నెంబర్ సెట్ నా లేఖ ద్వారా మీరు సీఎం సహాయ నిధికి అప్లై చేశారు. అందులో భాగంగా ఈరోజు మీకు చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఆనందమయ సమాజం, వాటితోనే అత్యుత్తమ అభివృద్ధి సాధ్యం. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఉల్లాసంగా, ఉత్సాహంగా జీవించగలం, కష్టపడగలం, జీవితాన్ని సాఫల్యం చేసుకోగలం. కుటుంబంలో ఒకరు అనారోగ్యంగా ఉన్నా కూడా కుటుంబం మొత్తం కలత చెందుతుంది. మీ కుటుంబంలో వ్యక్తి అనారోగ్యానికి గురి కావటం నిజంగా బాధాకరం. మీకు కష్టం ఎదురైనప్పుడు మీ కుటుంబాన్ని పెద్ద కొడుకులా ఆదుకుంటానని మాటిచ్చారు. ఆ మాట ఇప్పుడు నిలబెట్టుకుంటున్నాను. ఆసుపత్రి ఖర్చుల కోసం నా వంతుగా మీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మీకు డబ్బులు మంజూరు చేయటం జరుగుతున్నది. ఆ మొత్తాన్ని చెక్కు ద్వారా మీకు పంపిస్తా ఉన్నా. ఈ సహాయం మిమ్మల్ని సత్వరంగా, సంపూర్ణంగా ఆరోగ్యవంతులు చేసి మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించేలాగా ఉపయోగపడుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. సదా మీ ఆయుర ఆరోగ్యాలతో ఆకాంక్షించే మీ భవదీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
నమస్కారం అండి, నా పేరు నరేష్ కుమార్. నేను మాది బాపట్ల. నాలుగు ఫోర్ మంత్స్ బ్యాక్ నాకు యాక్సిడెంట్ జరిగింది. నేను సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేశాను. ఈరోజు ఎమ్మెల్యే గారు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. నా చెక్ వచ్చింది తీసుకోమని చెప్పారు. ఈరోజు చెక్ కలెక్ట్ చేసుకున్నాను. ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు తోట మురళీధరరావు, బాపట్ల. నాకు జాండీస్ వల్ల, ఇది గ్యాంట్రాక్ వల్ల కాలు దెబ్బతింది. నాకు పది లక్షల దాకా ఖర్చు అయింది. సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నరేంద్ర వర్మ గారు నాకు కొంత అమౌంట్ ఇప్పించారు సీఎం రిలీఫ్ ద్వారా. వారికి ధన్యవాదాలు.
సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టాము. ఎమ్మెల్యే గారి చేతుల మీద తీసుకున్నాము. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
పేరు సుబ్బారెడ్డి, కప్పలవారిపాలెం, బాపట్ల మండలం. నాకు గత మూడు నెలల క్రితం యాక్సిడెంట్ అయింది. ఇలా అయినాక సిలి సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టాము. ఈరోజు చెక్ వచ్చింది. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చెక్ తీసుకున్నాము. ఎమ్మెల్యే గారికి, వర్మ గారికి.
మాది ఇస్లాంపేట అండి, బాపట్ల. మా అమ్మాయికి ఆరోగ్యం బాగోపోతే హాస్పిటల్లో చూపించాము. సీఎం రిలీఫ్ ఫండ్కి పెట్టుకున్నాము. మాకు చెక్కు వచ్చినది. నరేంద్ర వర్మరాజు గారికి ధన్యవాదములు.
ఆటల్లోనే పాటల్లోనే వెలసిందేదో స్వర్గం. రాజే నేడు బంటైపోయిన రాజ్యం నీకే సొంతం.